ఎన్టీ రామారావు గారు మొదటి పరిచయం ఎప్పుడండి మీకు?
<laughs> నాకు ముందుగా శకపురుషుడు, శతపురుషుడు, కళారత్న, ఆయనకి ఎన్ని బిరుదులతో పిలిచినా కూడా విష్ణుమూర్తికి సహస్రనామాలు ఎలాగో అలా ఆయన గురించి చెప్పచ్చు. అటువంటి ఒక మహనీయుడి శత జయంతి వేడుకల సందర్భంలో నేను మీ ముందుకు రావడం, మీరు నన్ను ఇంటర్వ్యూ చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఆయన గురించి చెప్పడానికి నాకు అవకాశం వచ్చినందుకు ఇంకా చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఆయనతో కలిసి పనిచేశానంటే అది నిజంగా చాలా అదృష్టం అండి. చాలామంది అడుగుతూ ఉంటారు, ఏమండి అప్పటికన్నా ఇప్పుడు బాగా బాగుంది కదా, ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి, మీరు ఒక 20 సంవత్సరాల తర్వాత పుట్టుంటే, 30 ఏళ్ళ తర్వాత పుట్టుంటే బాగుండేదని అనుకుంటున్నారా అని. లేదండి, అప్పుడు పుట్టడమే కరెక్ట్. కాబట్టి అటువంటి మహనీయులతో చేసే అదృష్టం కలిగింది నాకు. ఇప్పుడు కూడా ఉన్నారు, కానీ అప్పుడు కూడా తక్కువ కాదు కదండి.
అవును.
టెక్నాలజీ ఏమీ లేని రోజుల్లో అటువంటి గొప్ప గొప్ప చిత్రాలని నిర్మించిన అటువంటి మహానుభావుడి పక్కన చేసి వారి గురించి మాట్లాడడానికి నాకు ఒక 4 ముక్కలు చెప్పుకునే అదృష్టం, అవకాశం కలిగింది. ఈ శత జయంతి వేడుకలు మీకు తెలుసో లేదో, తెనాలిలో సంవత్సరం అంతా జరగాలనని రోజుకొక సినిమా, అక్కడ ఒక థియేటర్ ఉంది, వీనస్ పిక్చర్ ప్యాలెస్ ఏదో ఒకటి, దాన్ని రీమోడల్ చేసి ఇప్పుడు పేరు మార్చారు.
అవును.
నాది తెనాలి ఆడి, తెనాలి ఆడపడుచుని, తెనాలి ఐతానగర్ మా అత్తగారు, ఆహా, దేవభక్తుని సుబ్బారావు గారు, మా వారు దేవభక్తుని రమేష్ గారు.
ఓకే. హుహు. అట్లాగా.
అక్కడికి తెనాలి వెళ్ళి ఫస్ట్ ఈ శత జయంతి వేడుకల్ని స్టార్ట్ చేసింది తెనాలిలో. ఆ జ్యోతి ప్రజ్వలనం చేసినప్పుడు బాలయ్య బాబు గారు, లేదు తెనాలి ఆడపడుచు కాబట్టి ఆవిడ ఉంటేనే యాప్ట్, ఆవిడ రావాలి అని మరీ మరీ కోరారట.
అట్లాగా.
అది నా అదృష్టం, ప్రభగారు రావాలి అననని. మార్నింగ్ షో వెంకటేశ్వర మహత్యం అనే సినిమాతో మొదలైంది. జ్యోతి ప్రజ్వలనం చేసి ఆయనకి పూలమాల సత్కరించి ఆయనకి దండం పెట్టి, ఆ తర్వాత ఈవినింగు నా వెనకుంది అవార్డు ఉంది, ఆ అవార్డును అందుకున్న ఈ వేడుకల్లో మొట్టమొదటి హీరోయిన్ని నేనే.
తొలి అవార్డు మీదే. ఓకే.
అది నా అదృష్టం అని చెప్పుకోవాలి. వారి పక్కన చేసిన హీరోయిన్స్లో ఆ మొట్టమొదటి అదృష్టం నాకే దక్కిందని చెప్పాలి.
మీకే దక్కింది. అవును. బి సరోజాదేవి గారు, షావుకారు జానకి గారు వీళ్ళందరూ ఉన్నారు కానీ హ్మ్.
నేను అన్నాను కూడా, వాళ్ళందరూ ఉన్నారండి, ఇంకా నాకన్నా పెద్దవాళ్ళు సీనియర్స్ అందరూ ఉన్నారు, ఫస్ట్ ఫస్ట్ నన్ను చిన్నదాన్ని నన్ను పిలుస్తున్నారేంటి అంటే, కాదండి, వారి స్టూడియో ఓపెనింగ్ హీరోయిన్ కూడా మీరే కాబట్టి మీరు వస్తే కొంచెం బాగుంటుంది, యాప్ట్గా ఉంటుంది, పైగా తెనాలిలో జరిగేది. అక్కడి నుంచి ఆయన బుర్రా సాయి మాధవ్ గారు, ఇవన్నీ కూడా మన బాలయ్య బాబు నందమూరి నటసింహం నందమూరి balakrishna గారి ఆధ్వర్యంలో తండ్రి గారికి ఈ శత జయంతి వేడుకలు సంవత్సరం మొత్తం జరగాలని ఒక అద్భుతమైన ఒక తలంపుతోటి ఈ యజ్ఞాన్ని స్టార్ట్ చేస్తే, ఆ యజ్ఞం రోజున మొట్టమొదటి కథానాయికను నేను జ్యోతి ప్రజ్వలనం చేసింది బాలయ్య బాబు గారితోటి.
అవును. ఆ పురస్కారం కూడా మీరే అందుకున్నారు, ఫస్ట్ పురస్కారం.
ఆ పురస్కారం కూడా ఆయన అవార్డు కూడా నేనే అందుకున్నాను. ఇక చిన్నప్పటి నుంచి తెనాలిలో పుట్టి పెరిగాను కాబట్టి, అంటే నా 12 ఏళ్ళు 13 ఏళ్ళు వచ్చే వరకు తెనాలిలోనే ఉన్నాను. తాలూకా హై స్కూల్లో చదివాను 7th standard. అప్పుడు వీనస్ పిక్చర్ ప్యాలెస్లో మా డాన్స్ క్లాస్ ఉండేది తాలూకా హై స్కూల్లో. ఇది డాన్స్ క్లాస్కు వెళ్ళేటప్పుడు వారి సినిమా పరమానంద శిష్యుల కథ, ఆ డాన్స్ క్లాస్ డుమ్మా కొట్టి, డాన్స్ అంటే ఇష్టం, అంతకంటే ఇష్టం రామారావు గారంటే.
అప్పటి నుంచి అభిమానం ఉంది.
అప్పటి నుంచినండి అంతకంటే ఇష్టం రామారావు గారంటే. ఒక గుండమ్మ కథ కానివ్వండి, అంటే సోషలైజ్ మూవీకి నాగేశ్వరరావు గారంటే ఎంత ఇష్టపడేదాన్నో, ఇక దేవుడన్నా ఈయనే, రాముడన్నా ఈయనే, కృష్ణుడన్నా ఈయనే, రావణాసురుడన్నా ఈయనే, లేకపోతే ఒక రాజకుమారుడు విఠలాచారి గారి మూవీస్ అన్నీ అసలు రాజకుమారుడు అంటే ఇలాగే ఉంటాడా అని అనిపించేదండి. నా స్కూల్ బుక్స్ మీద ఆయన కృష్ణుడి బొమ్మ ఒక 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 బుక్ మీద, ఒక హిందీ దాని మీద ఒక రాముడు బొమ్మ, ఒక కట్ చేసుకునే అట్టలు వేసుకునేదాన్ని.
అట్లా వేసుకునేవాళ్ళం కదా.
అంటే అది అది హిందీదా, అది మ్యాథ్సా, అది ఏంటననేది ఆ ఫోటో చూస్తే తెలిసిపోతుంది. ఒకటి రాజకుమారుడు, ఒకటి రాముడు, ఒకటి కృష్ణుడు, ఇలా ఉండేవి. ఇలా ఎన్నని చెప్పమంటారు, ఆయన వరుస పెట్టి. సావిత్రి గారు కూడా నాకు ఆరాధ్య దేవత ఆడవాళ్ళల్లో. ఇంకా సావిత్రి గారు రామారావు గారి సినిమా వచ్చిందంటే వదిలేదాన్ని కాదండి. తిట్లు తినేదాన్ని, దెబ్బలు తినేదాన్ని అమ్మ వాళ్ళతోటి, ఎందుకు క్లాసులకు వెళ్ళలేదని. అంటే అది సినిమా పిచ్చి కాదు, వాళ్ళ మీద నాకు ఉన్న ఆ ఒక విపరీతమైన మక్కువ, ఆరాధన.
అదే అంటే కళాకారులు అందరూ ఎక్కువ తెనాలి నుంచే ఉన్నారండి. ముఖ్యంగా అప్పటి సావిత్రి గారు కానీ, జమున గారు కానీ, మీరు కానీ, శారద గారు.
జమున గారు, శారద గారు, కృష్ణ గారు, జగ్గయ్య గారు, గుమ్మడి గారు, ఇంకా ఉన్నారండి.
అవును. అవును.
గబుక్కున రావటం లేదు, ఇంకా చాలామంది ఉన్నారు. ఎన్ని సినిమాలు, ఇవన్నీ ఆయన సినిమాలు చూస్తూ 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 పెరిగాను. పైగా మీరు ఇవాళకి ఆ మంగమ్మ శపథం ఎన్నిసార్లు చూశానో నాకే తెలియదు. నాది ఆడజన్మ ఎన్నిసార్లు చూశాను. ఇవాళకి ఈటీవీలో ఈవినింగ్ 7 o'clockకి అద్భుతమైన సినిమాలు వస్తాయి. రామారావు గారు కానివ్వండి, పాత సినిమాలన్నీ, నాగేశ్వరరావు గారివి, సావిత్రి గారివి, ఏ సినిమా కూడా నాకు అవకాశం ఉంటే వదిలిపెట్టనండి. ఎందుకంటే అద్భుతమైన నటన వాళ్ళప్పుడు, టెక్నాలజీ లేని టైంలోనే.
అవును.
అసలు ఇప్పుడు ఇలాగా ఈ ప్రాంప్టింగ్లు అవి ఇవి ఏమీ లేవు. అలా పెరిగిన నేను నీడలేని ఆడది అనే సినిమాతోటి పర్వతనేని గంగాధరరావు గారు, మళ్ళీ coming to the point, Parvathaneni Gangadhararao గారు అనే ఆయన రామారావు గారి ప్రొడ్యూసర్.
<chuckles> అట్లా అవును.
జీవిత చక్రం అవన్నీ,
బివి ప్రసాద్ గారు డైరెక్టర్ కదా ఆ సినిమాకి.
జీవిత చక్రం అవన్నీ తీశారు.
అవును.
అది 74 75 రిలీజ్ అయింది.
74.
దానికి కొత్త ఫ్రెష్ వాళ్ళందరినీ, హీరో హీరోయిన్ అందరూ, ఇంకా పక్క ఆర్టిస్టులు ఆ సినిమాతో చాలామంది వచ్చారు. నూతన్ ప్రసాద్ గారు, సీతాలక్ష్మి అని ఆయన, ఇంకెవరు, నరసింహరాజు గారు హీరో.
అవును.
దానికి ఆల్రెడీ ఆ క్యారెక్టర్కి ఒక 2 బ్యాచెస్ సెలెక్ట్ చేశారు.
హుహు.
2 బ్యాచెస్ టెస్ట్లు అయిపోయి ఎవరో ఒక ఆవిడని పేరు చెప్పకూడదు, ఎందుకంటే పాపం ఆవిడ ఇప్పుడు చేయలేదు కదా.
అదే.
ఆవిడని సెలెక్ట్ చేసిన తర్వాత మూడో బ్యాచ్ నేను, వాళ్ళు చెప్పారు డైలాగు, గబగబా చెప్పేశాను.
హుహు.
చెప్పేసిన తర్వాత you are selected అన్నారు. నో రికమెండేషన్, నో ఎక్స్పీరియన్స్. నాకు ఎక్స్పీరియన్స్ ఏంటంటే చిన్నప్పటి నుంచి డాన్స్ నేర్చుకున్నాను, ఎంతో అంతో సంస్కృతం నేర్చుకున్నాను. చిన్నప్పుడు సరదాగా హరికథ నేర్చుకుని ఒక 1 అవర్ అలా చెప్పేదాన్ని.
హుహు.
12 ఏళ్ళు వచ్చేటప్పటికే వాయిస్ టాన్సెస్ ఆపరేషన్ చేసి, ఆపరేషన్లో ఆ వూండు హీల్ కాకముందే ప్రోగ్రామ్ చేయాల్సి వచ్చింది. అప్పుడు కొంచెం బ్లడ్ వామిట్ అయింది, అక్కడ నరాలు అవన్నీ ఇదైపోయి, దాంతో ఇంకా మానేశాను.
హుహు.
మానేసి 12 ఏళ్ళకి అదంతా అయిపోయింది. ఆ తర్వాత ప్రోగ్రామ్స్ డాన్స్ అవి చేస్తూ ఉండేదాన్ని. మళ్ళీ డాన్స్లో కమింగ్కి వస్తే ఎల్ విజయలక్ష్మి గారు నాకు ఒక మార్గదర్శి.
హ్మ్. అవును. ఈ కార్యక్రమంలో ఎల్ విజయలక్ష్మి గారు కూడా తెనాలి వచ్చారు మొన్న.
అవునండి, తెనాలి వచ్చారు. ఆవిడ అసలు ఎంత బాగా చెప్పారో నేను ఈ టీవీలో అక్కడ అంతా చూశాను.
అవును.
ఇలా చేస్తూ నీడలేని ఆడదికి మళ్ళీ రామారావు గారి ప్రొడ్యూసరే అవ్వడం, అది you are selected అన్నారు.
కాకతాళీయం.
ఆ సినిమా ఇంకా సూపర్ డూపర్ సక్సెస్ అయింది. మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోలేదు ఆ సినిమాతో. అదే సంవత్సరం భూమి కోసం కూడా రిలీజ్ అయిందండి.
హ్మ్.
అంటే అనుపమలో కావాలి అని అంటే అప్పటికి నన్ను అగ్రిమెంట్ చేసుకున్నారు.
హుహు.
టీనేజ్లో ఉన్నాను నేను, 15, 16 మధ్యలో ఉన్నాను.
ఓకే.
3 years ఆవిడ ఏ సినిమాలు ఒప్పుకోకూడదు, ఒప్పుకుంటే ఆ ప్రొడ్యూసర్ మాకొచ్చి కథ చెప్పాలి, మాకు రెకమెండేషన్ మాతో మాట్లాడాలి అనే ఒప్పందం అన్నమాట. అవసరమైతే ఇంకొక 3 years ఆయన పెంచుకుంటారు.
హ్మ్.
అది ఏదన్నా సేఫ్టీ రీజన్ కానివ్వండి. ఆ రోజుల్లో సుశీల గారు వాళ్ళందరూ కూడా చేసేవారట ఈ స్టూడియోస్, ఏవిఎమ్ అట్లా.
అవును.
ఆ క్రమంలోనే Daana Veera Sura Karna కి అడిగారు.